నాలుగో విషయాన్ని మనము చదువుదాం. దేవుని చేత కనికరింపబడిన వారు. లూకా సువార్త 10 అధ్యాయము 33వ వాక్యాన్ని మనం చదవబోతున్నాం. దేవుని చేత కనికరింపబడిన వారు. చదవండి, 10 అధ్యాయము 33వ వాక్యాన్ని చదువు. అయితే ఒక సమరయుడు ప్రయాణమై పోవచ్చు అతడు పడియున్న చోటికి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షారసము పోసి అతని గాయాలు కట్టి అతని వాహనం ఎక్కించి ఒక పూటకోళ్ల వాని ఇంటికి తీసుకొని పోయి అతన్ని పరామర్శించెను. ఇక్కడ 9 మాటలు ఉన్నాయి. మీరు అలా చదివేశారు, కానీ మనం ఇక్కడ 9 మాటలు చదువుదాం. ఈ సమరయుడు ఎవరు అంటే మన ప్రభు అయిన యేసుకు గుర్తుగా ఉన్నాడు. యేసుకు గుర్తు అంతే, అంతేగాని యేసు ప్రభు సమరయుడు కాదు, యేసు ప్రభు యూదుడు. అంటే ఇక్కడున్న ఈ లక్షణాలను బట్టి ఇతను మంచి సమరయుడు. ఈ మంచి సమరయుడు మన ప్రభు అయిన యేసుకి గుర్తుగా ఉన్నాడు. ఏమంటే అతడు యెరూషలేము నుండి యెరికో పట్టణానికి దిగుచు, చెప్పండి, దొంగల చేతిలో చిక్కెను. వాడు కొట్టి కరప్రాణాలతో విడిచి వెళ్ళిపోయారు. 33 ఒక సమరయుడు ప్రయాణము చేయుచు అతను పడి ఉన్న చోటికి వచ్చి, మొదటి మాట ఏంటి చెప్పండి? అతడు పడి ఉన్న చోటికి వచ్చి. అది యేసు ప్రభు మన దగ్గరికి వచ్చాడు, మనం ఆయన దగ్గరికి వెళ్ళలే. మనం కూడా ఏమయ్యాం చెప్పండి? పడిపోయాం. పాపములో, చెడుతనంలో, అక్రమాల్లో, అవినీతిలో, లంచాల్లో, లోక ఆచారాల్లో, రకరకాల వ్యామోహంలో మనం కూడా పడిపోయి చెడిపోయాం. మన దగ్గరికి మన బంధువులు రాలేదు, మన దగ్గరికి మన స్నేహితులు రాలేదు, మన దగ్గరికి మన రక్త సంబంధులు రాలేదు, మన దగ్గరికి ఫలానా ఫలానా ఎవరు రాలే. కానీ యేసు ప్రభుట మనం పడి ఉన్న చోటుకు వచ్చాడు. చూసారా, ఆయన ఎంత మంచి గొప్ప సమరయుడు, ఎంత మంచి దేవుడు. ఏమండి, మనం పడిపోవడం చూసి మన స్నేహితులు మనకు దూరం అయిపోయారు, మనం చెడిపోవడం చూసి మన బంధువులు మనకు దూరం అయిపోయారు. కానీ ఈ మంచి సమరయుడైన క్రీస్తు మనం పడి ఉన్న చోటుకు వచ్చాడు. ఇది మొదటి మాట. రెండోది చూడు, పడి ఉన్న చోటుని చూచి, అతన్ని చూచి, అతని మీద అతడు పడి ఉన్న చోటుకు వచ్చాడు. 34 అతన్ని చూచాడు. ఇది రెండో మాట. మూడోది, అతని మీద ఏమయ్యాడు? జాలిపడి. రెండోది, ప్రభు ఆయన మీద ఏం పడ్డాడట? ఎందుకని చాలా దెబ్బలు తగిలినాయి పాపం ఆయనకి. బట్టలెట్టుకెళ్ళిపోయారు, కొర ప్రాణంతో విడిచి వెళ్ళిపోయారు. ఒక యాజకుడు వచ్చాడు అటు పోయాడు, ఇంకొకడు వచ్చాడు అటు పోయాడు. కానీ ఈయనట ఆయన దగ్గరకు వెళ్ళి మూడోది జాలి పడ్డాడు.
ఈ రోజున ఎవరు జాలి పడతారండి? భార్య ఆకలితో అలమటించిపోతే పక్కనున్న భర్త జాలి పడ్డావు, అవునా? అన్నం తింటావా అని అడగడు, ఆహా మంచినీళ్ళు ఇమ్మంటావా అని అడగడు. పాపం ఆ భర్త అలా కొట్టుమిట్లు ఆడిపోతుంటుంటే పక్కనున్న భార్య జాలి పడదు. అర్థమైందా? వాళ్ళ భార్య కర్రతో కొడతాడు, ఇలాగ ఇలా గింజుకుంటుంటే సావరా సావరా నువ్వు సత్తే ఈ ఇంటికి శనుదులు పోదరా అంటుంది. ఆడి సావు బతుకుల్లో ఉంటే జాలి పడాల్సిన భార్య, జాలి పడాల్సిన భర్త జాలి పడట్లేదు. ఇవాళ జాలి లేదు సమాజంలో. జాలి లేని సమాజం, కనికరం లేని సమాజం, కనికరం లేని మనుషులు, జాలి లేని మనుషులు. తండ్రికి జాలి లేదు, తల్లికి జాలి లేదు, తల్లిదండ్రుల మీద పిల్లలకి జాలి లేదు. ఓ ముసలామని అక్కడ ఏంటంటే ఆ శ్మశానాల్లో విడిచిపెట్టి వచ్చేసాడంట కొడుకులు. అంటే ఆ తల్లి మీద పిల్లలకి జాలి లేదు. కానీ యేసయ్యట మన మీద ఏమయ్యాడు చెప్పండి? జాలి పడ్డాడు.